క్రమశిక్షణ, పట్టుదలకు మారుపేరు కీర్తిశేషులు పెరుక మల్లారెడ్డి అని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ కొనియాడారు. ఆయన జ్ఞాపకార్థం క్రికెట్ పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు. కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలో పర్యటించిన బండి సంజయ్ కీర్తిశేషులు పెరుక మల్లారెడ్డి జ్ఞాపకార్థం నిర్వహించిన క్రికెట్ పోటీల్లో విజయం సాధించిన చింతకుంట టీంకు ట్రోఫీతో పాటు 30,000 నగదు అందజేశారు. రన్నరప్గా నిలిచిన గంగాధర జట్టుకు 20,000తో పాటు బహుమతి అందజేశారు. వీరితో పాటు చిన్నారులతో కూడిన క్రికెట్ టీంలకు సైతం బండి సంజయ్ బహుమతులు అందించారు. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడారు. ఈ టోర్నీలో 64 టీంలు పాల్గొని 20 రోజుల పాటు క్రికెట్ పోటీలు నిర్వహించడం అభినందనీయమని గెలిచిన టీంకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. పెరుక మల్లారెడ్డి నిత్యం ప్రజా సమస్యలపై పోరాడిన నాయకుడని, బీజేపీని బలోపేతం చేసిన నాయకుడని కొనియాడారు. చనిపోయే ముందు రోజు కూడా ఆయనతో మాట్లాడానని, పార్టీ గురించే చర్చించారని గుర్తు చేశారు. ఆయన జ్ఞాపకార్థం అతని కుమారుడు శ్రవణ్ క్రికెట్ పోటీలు నిర్వహించడంతో పాటు ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్నందుకు ఆనందంగా ఉందన్నారు. వారికి అన్ని విధాలుగా అండగా ఉంటామని బండి సంజయ్ భరోసా ఇచ్చారు.
నాన్నగారిని గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఈ క్రికెట్ టోర్నమెంట్స్ ఏర్పాటు చేసినటువంటి వారి పెరక మల్లారెడ్డి గారి యొక్క కుమారైన శ్రవణ్ మరియు వాళ్ళ పవన్, శ్రవణ్ పవన్ గారికి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక అభినందనలు. పెరక మల్లారెడ్డి గారు ఇంకా దాంట్లో గెలిచినటువంటి ఈ టోర్నమెంట్స్లో గెలిచిన 64 టీంలు దాదాపు 20 డేస్ ఈ టోర్నమెంట్స్ నిర్వహించడం అంటే మామూలు విషయం కాదు. 20 డేస్ గ్రౌండ్ మెయింటైన్ చేయాలి, ఎంపైర్స్, ప్లేయర్స్ అన్నీ కూడా మామూలు మెయింటైన్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఒక్క టీం ఆడిపోతాం అనుకుంటాం కావచ్చు, చూస్తూ ఒక మ్యాచ్ చూసిపోతాం అనుకుంటాం కావచ్చు, కానీ ఆర్గనైజ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. 20 డేస్ 64 టీమ్స్ను పాల్గొనే విధంగా చేసినటువంటి ఆర్గనైజర్స్ అందరూ కూడా, గంగాధర్ టీం ఆర్గనైజర్స్ అందరూ కూడా నిజంగా అభినందనలు. గెలిచినటువంటి పాల్గొన్న వాళ్ళందరికీ అభినందనలు.